పౌడర్ పౌడర్ అన్ని రకాల వంటలకు సరైన నో నో కలర్ కెమికల్స్ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మాడుగుల శివ ప్రసాద్ గారు ఇప్పుడు గురువు గారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురువు గారు గురుగారు ఇప్పుడు ప్రస్తుతం మనకు మూడాలు నడుస్తున్నాయి అని చెప్పి అంటే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయి ఒక నాలుగైదు రోజులు అవుతున్నట్టుంది కానీ ఇది ఒక వన్ మంత్ అంతా కూడా ఉంటుందని చెప్పి అంటున్నారు ఈ మూడంలో మనం ఎటువంటి శుభకార్యాలు చేయడానికి పనికిరాదు అంటున్నారు అంటే ప్రత్యేకించి గృహ ప్రవేశాలు పెళ్లిళ్ళు ఇలాంటివేనా లేదు అంటే ఎవరైనా రూమ్ లో షిఫ్ట్ అవ్వాల్సి ఉన్నా హౌస్ షిఫ్ట్ అవ్వాల్సి ఉన్నా అటువంటి వారు కూడా చేయడానికి పనికిరాదా కొంతమంది శారీ ఫంక్షన్స్ దోతి ఫంక్షన్స్ చేస్తుంటారు మరి అటువంటివి కూడా పనికిరాదా అసలు ఏంటి ఎందుకు పనికిరాదు అవన్నీ కూడా తెలియజేయండి శ్రీ మహా అయ్య నమ అయి మహా సరస్వతీ నమ శ్రీ లలితాంబికాదేవియే నమ మౌఢ్యమి శుక్ర మౌఢ్యమి గురు మౌఢ్యమి అని రెండు కూడా వస్తుంటాయి ఇప్పుడు రెండు ఉన్నాయి నిజానికి ఈ మౌఢ్యమిలో ఈ నెలలో రెండు ఉన్నాయి ఒకదాని తర్వాత ఒకటి వెంట వెంటనే ఉన్నాయి అది ఏ మామూలుగా ఈ జూలై ఇరవై ఐదు దాకా కూడా ఉన్నాయి మౌఢ్యమి అనేది ఉన్నది అయితే సరే అదైనా ఇదైనా మౌఢ్యమి ఏమిటి గురు గురుమౌఢ్యమి శుక్రమౌఢ్యమి అనేటువంటిది ఎందుకు వస్తుంది అంటే గురుమౌఢ్యమి అనేటువంటిది ఉన్నప్పుడు గురువు యొక్క అనుగ్రహము అనేటువంటిది తక్కువ అలాగే శుక్రుడి యొక్క అనుగ్రహము తక్కువగా ఉంటాయి ఈ సమయాలలో శుభకార్యాలు చేసుకోవటం అనేటువంటివి ఎటువంటి శుభకార్యాలు చేసుకోకూడదు ఏమి చేసుకోవచ్చు అనేటువంటివి రెండు ఉంటాయి ఎప్పుడు కూడా ఈ రెండు విధానాల్లో ఏమేమి చేసుకోవచ్చు అనేది ఒక్కసారి చూసినట్టయితే ఇక్కడ ఏదైనా నెలల తరబడి నెలల్లో సంఖ్య వచ్చినటువంటివి ఇప్పుడు ఆడపిల్ల ఆడవాళ్ళు గర్భవతలుగా ఉండి సీమంతం చేసుకోవాలి అనేది ఉందనుకోండి మౌతో సంబంధం లేదు చేసుకోవచ్చు అలాగే ఇప్పుడు ఈ నిజానికి శాస్త్రంలో ఏముంది అంటే మామూలుగా ఈ జపాలు ఎవరైనా ఆరోగ్య రీత్యా ఏదైనా జపాలు తపాలు ఈ హోమాలు చేసుకోవాలి అంటే జపాలకు సంబంధించినటువంటిది తద్దశాంశము ఈ జపము చేసుకున్న తర్వాత వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా హోమం చేయాలి కాబట్టి చేసుకోవచ్చు వాటికి ఎటువంటి ఇబ్బంది లేదు ఇట్లాంటివి చిన్న చిన్నవి చేసుకోవటం ఇప్పుడు ఎవరైనా వేరే ఇల్లు మారాలి తప్పదు మారుతారు లేదు మనం ఏదో పెళ్లి చూపులకు వెళ్ళాలి వెళ్లి రావచ్చు లేదా మాట్లాడుకోవచ్చు ఇవన్నీ చేసుకోవచ్చు అంటే తనతో చేయొద్దు కానీ మాట్లాడుకోవడం వరకు మాట్లాడుకోవడం వరకు ఎటువంటి ఇబ్బంది లేదు వెళ్ళి రావటము మాట్లాడుకోవటము ఆ రోజుల్లో కూడా తిత్తులు చూస్తారు పలానా తిత్తనాడు పోయి రావడం అంటే పోయి చేస్తారు వివాహము జరగటం అనేటువంటిది తంతు తతంగము జరగటం అనేటువంటిది ఉంటుంది కదా ఇప్పుడు గృహప్రవేశానికి కావాల్సినవి ముందు శంకుస్థాపన అని ఉంటుంది భూమి తవ్వరాదు అనేటువంటిది వాటి వీటి కుదరదు అలాగే నూతన గృహప్రవేశం అనేటువంటిది ఏమిటి అంటే వీళ్ళు జీవితాంతము ఆ ఇంట్లో సుఖశాంతులతో ఉండాలి కాబట్టి అది పనికిరాదు నూతన గృహ ప్రవేశం అనేది పనికిరాదు అలాగే కొంచెం పిల్లలకు ఎవరికైనా కొంచెం మనం ఈ పుట్టు వెంట్రుకలు తీయటం చేయటం అనేటువంటిది మౌధ్యంలో చేసుకోవటం ఎందుకులే అని ఆపేస్తారు ఇప్పుడు ఈ అన్నప్రాసన ఇవంటే కరెక్ట్ టైం కి జరగాల్సినవి కదా గురువు గారు అవి అన్నప్రాసన చేసుకోవచ్చు పిల్లలకు జరిగేటివి కదా చిన్న చిన్నవి అవి చేసుకోవచ్చు అలా కొన్ని చేసుకోవచ్చు కొన్ని చేసుకోకూడదు వివాహము ఇట్లాంటివి గురుబలం అవి ఉండాలి కాబట్టి చేసుకోవటానికి అవకాశం లేదు చేయకూడదు ఇలా కొన్ని అటు కొన్ని ఇటు ఇట్లా ఉంటాయి ఇప్పుడు మామూలుగా ఎవరైనా కాన్ పోతారు ఇటువంటి సందర్భంలో మామూలుగా పుణ్యపురుడు చేసుకోవాల్సినటువంటి విధానాలు ఉంటాయి కదా అవి చేసుకోవచ్చును వాటి గురించి ఎటువంటి ఇబ్బంది ఉండదు మరి అది అయిన తర్వాత వెంట వెంటనే జరగాల్సినటువంటివి ఉంటాయి కదా అవి చేసుకోవాలి తప్పదు కదా అలా చేసుకుంటారు అలా మౌఢ్యమి అనేటువంటిది ఉన్నప్పుడు శుక్రమౌఢ్యమైన గురుమౌఢ్యమి అయినా ఇక్కడ వాటి యొక్క ప్రభావము తక్కువగా ఉంటుంది కాబట్టి అటువంటి సమయాలలో చేయటం అనేటువంటిది అంత యోగదాయకముగా ఉండదు అని శాస్త్ర ప్రామాణికముగా మనకు చెబుతున్నటువంటి మాట అందుకని దాని ప్రకారమే ముందుకు వెళ్ళడం జరుగుతుంది చాలా మంది ఇప్పుడు ఏదో ఉద్యోగానికి వెళ్తున్నాం గురువు గారు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యాను మరి అక్కడ పోయి నేను ఇవ్వాలి కదా అంటే ఇప్పుడు మౌయొద్దు ఇవ్వద్దంటే ఒక నెల రోజులు ఆగాలంటే మరి ఉద్యోగం ఉంచుతారా ఉంచాలి కదా మరి వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళాలి చేసుకోవాలి లేదు ప్రయాణం ఉంది వేరే చోటికి వెళ్ళాలి తప్పదు వెళ్తారు అందుకే కొన్ని కొన్ని సందర్భాన్ని బట్టి మన యొక్క దీన్ని సమన్వయం చేసుకోవటం కూడా ఆ ఉన్న దాంట్లో మంచిది ఏమిటి అని చూసుకోవాల్సినటువంటి బాధ్యత కూడా మన మీదనే ఉంటుంది అందుకని ఇట్లాంటివి ఏవో చూసుకోవచ్చు పెళ్లి చూపులు కూడా చూడవచ్చు ఒకరినొకరు చూసుకోవటానికి మౌధ్యంలో చూసుకున్నారే అంటే మౌధ్యం చూసుకోవటానికి ఇష్టపడడానికి ఏం పెద్ద అడ్డం రాదు వాళ్ళిద్దరూ ఒకటిగా అవటానికి మనకు అది యోగం కాదు కాబట్టి అది మంచి ముహూర్తం చూసి చేస్తాము కాబట్టి పెళ్లి చూపులు చూసుకోవడానికి కానీ మాటలు మాట్లాడుకోవడానికి కానీ వెళ్ళటానికి కానీ ఒక ఉద్యోగానికి అప్లై చేయాలి అనేటువంటి దానికి కానీ విదేశాలకు వెళ్ళాలనుకునేటువంటి దానికి కానీ అనేక రకాలు ఉంటాయి కదమ్మా వీటన్నిటికీ పెద్దగా ఇబ్బంది వస్తుంది అనేది ఇప్పుడు స్థలం కొనాలా వద్దా అనేటువంటిది కొన్ని పోతాము స్థలం చూస్తాము చూడడానికి ప్రాబ్లం ఏముంది మౌటి నేను రిజిస్ట్రేషన్ చేసుకోను అంటే కాదు కదా చేసుకోవచ్చు స్థలం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు ఇంటి రిజిస్ట్రేషన్లు పెట్టుకోవచ్చు ఇలాంటివన్నీ కూడా చేసుకోవచ్చు ఇట్లా ఏమి ఇబ్బంది ఉండదు మనం మౌ మౌఢ్యమిలో అయినా మనం మౌఢ్యమి అని అనుకున్నంత మాత్రాన దేవాలయాలన్నీ మూసేస్తున్నామా లేదు కదా చేసేది చేస్తున్నాం కదా మరి మౌఢ్యమి కాబట్టి మనం భోజనాలు జీవము అనేటువంటిది ఉందా నిలప్పుడు లేదు కదా అంటే దేనికి దానికి ఒక పద్ధతి అంటే ఇప్పుడు శంకుస్థాపన అంటే భూమి పూజ అనేటువంటిది పుదార్థం మౌధ్యంలో చేయటం ఎందుకులే అని పొద్దున అంటే ఇప్పుడు గురు మౌర్యమి శుక్ర మౌర్యమి కాబట్టి గురుగ్రహం గ్రహం యొక్క బలం అనేది మన పైన ఉంటుంది మరి దాన్ని మనం ఇంప్రూవ్ చేసుకోవాలి అని అంటే ఏదైనా మనం ఏం చేసుకుని వదిలేయటమే అంటే దాన్ని ఇంప్రూవ్ ఏం చేస్తాం మనం ఏం చేస్తాం ఇంప్రూవ్ బౌద్ధ్యంలో చేయకూడనటువంటి పనులు అందుకే అది ఖాళీగా ఇప్పుడు వేద పాఠశాలలో వేదము నేర్పించుకునేటువంటి వాళ్లకు పిల్లలకు అనధ్యయ దినములో ఉంటుంది ఏమిటి పౌర్ణమి ముందు రోజు పౌర్ణమి రోజు పౌర్ణమి తర్వాత రోజు వాళ్ళు పాఠం చెప్పరు వల్ల వేసుకోవచ్చు అంటే పూర్వం చెప్పినటువంటి పాఠాన్ని వల్ల వేసు బననం చేసుకోవటం అది మనం రిపీట్ అది వల్ల వేసుకోవడం అంటారు వేదం దాని యొక్క విధానం అది వల్ల అడుగుతుంటారనమాట కానీ కొత్త పాఠం చెప్పారు అలా ఇక్కడ ఏమవుతుంది అంటే మామూలుగా దీన్ని మనం ఏం చేసేదానికి లేదు మనం ఏం పెంచుకుంటాము గురువలం పెంచుకోవాలి ఈ సమయంలో ఏదో శుక్ర యొక్క ఇది పెంచుకోవాలి అంటే అట్లా పెంచడానికి లేదు ప్రపంచానికంతా మనం ఏం పెంచుతాము ఇది మొత్తం అంతటికీ వచ్చి ఉండేది పంచాంగంలో ఉండేటువంటి గ్రహస్థితులు యావత్ మొత్తానికి అందరికి ఉండే అంతటి దానికి మనం ఏం పెంచుతాము కుదరదు కదా కాబట్టి ఆ రోజులు మనం చేయకూడనటువంటి పనులు చేయకుండా ఉండడం మంచిది నేను చేస్తాను మొండిగా నేనేదో అది చేస్తాను ఇది చేస్తానని మొండిగా చేసేటువంటి వాళ్ళకి ఏదో ప్రమాదం జరుగుతుంది అని కాదు చేయవచ్చు ఇప్పుడు గ్రహణాన్ని చూడొద్దు అన్నారు నేను చూస్తాను అని మొండిగా అదే పనిగా పెట్టుకుని నేను ఇలా చూస్తా అలా చూస్తా అన్న వాళ్ళకు చూడవచ్చును చూసిన వెంటనే ఎప్పుడో కూడా ఏదో మనకు ప్రమాదం అవుతుంది అనేది ఉండదు తర్వాత కొద్ది రోజులకు దాని యొక్క ఎఫెక్ట్ ఏంటనేది తెలుస్తుంది ప్రతి వాడికి కూడా తెలియకుండా ఉండదు అదే కొంతమంది లేదు వాళ్ళు ఏదో ఇప్పుడు ఊరంతా ఉత్తరం అంటే కాదు నేను దక్షిణం అంటున్నా అంటే నా గొప్పతనం ఏదో తెలియవాలా అని దానికి అంటున్నట్టు దాన్ని దానివల్ల ఏం ఉపయోగం లేదు దాని వల్ల అంతే అంతకంటే ఏమి అందుకని అంతా పెంచలేం మనం అట్లా ఆ రోజుల్లో చేసుకోవాల్సినంత వరకు చేసుకోవచ్చు మిగిలిన వదిలేస్తే మంచిది అంతే అంటే శాస్త్రబద్ధంగా ఏవైతే చేసుకోవచ్చు ఏవైతే చేసుకోవద్దు ఆల్రెడీ నిర్ణయించబడింది కాబట్టి మనం ఫాలో అవుతూ ఉందో చెప్పాలి ఏది శాస్త్ర శాస్త్రే కదా శాస్త్రాన్ని బ్రహ్మాండంగా చదువుకున్నా కదా నా బుద్ధి పుట్టేట్టు పర్వాలేదు పో నేను చెప్తున్నా కదా చేసుకోకపోతే నా సొంత పెత్తనం పతికి అది ఇక్కడ మనకు గ్రంథాలు ఏం చెప్పినాయి శాస్త్రాలు ఏం చెప్పినాయి అనేటువంటిది ఒకటి కొన్ని ఆచారాలు వస్తాయి అనాదిగా ఆచరిస్తూ ఉండేటువంటిది మా పెద్దలు వాళ్ళు వీళ్ళు ఆచరించేటువంటి విధానం ఒకటి ఉంటుంది దాన్ని నేను కొనసాగించాల్సిన ధర్మం నా ఎందు ఉంటుంది కాబట్టి నేను ఆచరిస్తా ఇది నా ఆచారం అంట నా ఆచారాన్ని కాదనే హక్కి ఎవరికి ఉండదు అది ఆయన ఆచారం మనం ఏం చేస్తాం ఒక దేవాలయంలో ఒక ఆచారం ఉంటుంది ఆ దేవాలయానికి నిర్దిష్టంగా ఒక ఆచారం అని పెట్టుకున్నప్పుడు నీదేం గొప్ప నీ దేవాలయం ఏం గొప్ప అంటే గొప్పనో కాదో నా దేవాలయము గొప్పతనం ఇది నాది పరమేశ్వరుడు చర్మాంకధారుడే ఆయన చర్మాన్ని అంబరాన్ని తోలు కట్టుకొని ఉంటాడు నువ్వు తోలు కట్టుకున్నావే అంటే నేను కాదు అంటే ఎవరి ఇది వాళ్ళది పట్టు అంబరాలు కట్టుకొని శ్రీ మహావిష్ణువు ఉంటారు అందుకని ఎవరి దీన్ని బట్టి ఎవరి దాన్ని బట్టి వాళ్లకు అందుకే అక్కడే తెలుస్తున్నది ఎవరి ఆచారం ఎవరి ఆచరణ ఎవరు ఏది ఆచరిస్తే అది వాళ్ళు దాన్ని మనం గౌరవించాల్సిన ధర్మం మనకు నిజంగా గురుకులు వాస్తవం తెలియజేశారు ధన్యవాదాలండి వస్తూ తోండి తోన శివులే చూపించదండి మూర్తి పూజ కాదు సాక్షాత్ బ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో ఏమి ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుచీన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి